అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ జీవితాన్ని సెటిల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. మేషరాశి వారి యొక్క జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశాలు, ఏ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, ఏ విధంగా మీ జీవితాన్ని సెటిల్ చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, అలాగే మేషరాశి వారు ఎటువంటి దేవతారాధన చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతున్నారు అనే పూర్తి వివరాలు అనేవి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృతికా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి కుజుడు మరియు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కొంచెం కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అయితే కోపంతో మాత్రం కొన్ని సమస్యలను కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వారికి కుటుంబ సభ్యుల మద్దతు కూడా చాలా ఎక్కువగా లభిస్తూ ఉంది. అంటే వాటి అధిగమించడానికి మీ కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు బగబగ మండే తత్వంతో ఉంటారు. కోపాన్ని, పౌరుషాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేసేస్తూ ఉంటారు. ఇది వీరి యొక్క జీవితంలోని కొన్ని సందర్భాల్లో సమస్యలను తెచ్చిపెడుతుందనే చెప్పుకోవాలి. మేషరాశి వాళ్ళ మొండితనం కూడా కాస్త ఎక్కువే అని కూడా చెప్పుకోవాలి. మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు క్రూరత్వం వహించే అవకాశం కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మేషరాశి జాతకుల యొక్క జీవితంలో అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చిన తర్వాత మాత్రమే వీరు ఉన్నత శిఖరాలకు అధిరోహించగలుగుతారు. అంటే ఏది కూడా అంత సులువుగా సాధించలేరు. అతి కష్టం మీద మాత్రమే ఫలితాలను వీరు సాధించగలుగుతారు. బాల్యంలో కష్టాలు ఎక్కువగా అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా వీళ్ళకి వస్తాయి. ఇబ్బందికరమైనటువంటి కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వ్యక్తులకు చిన్న వయసులోనే అర్థమవుతుంది.
అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ మీకు సపోర్ట్ కూడా అదే విధంగా లభిస్తుంది. అది కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, లేదా మిగతా స్నేహితులు కానీ, మీరు పనిచేసే చోట కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని అపారంగా అభిమానిస్తున్నారు. కొంతమంది వ్యక్తులకు కొంతమంది పైన ఎందుకు అంతటి అభిమానం ఉంటుందో అర్థం చేసుకోలేం. అంతగా అభిమానం చూపించే ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే కూడా చాలా ఇష్టపడుతూ ఉన్నారు. అది ప్రేమై ఉండవచ్చు, అభిమానమై ఉండవచ్చు, అలా ఏదైనా కావచ్చు. కానీ మీ యొక్క జీవితంలో మీకు మంచి చేయాలని చెప్పి నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. మీరు ఏదైనా పొరపాటు చేయకపోతే గనక వారిని మిమ్మల్ని అడ్డుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు మీకు అది చాలా ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ కూడా వారికి మీ పైన ఉన్నటువంటి అభిమానమే ఈ విధంగా మీ పైన వారు అధికారాన్ని చేలాయించడానికి కారణమవుతుంది. ఈ విధంగా రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో మీరు సెటిల్ కావాలని కూడా వారు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వారి మూలంగానే మీ యొక్క లైఫ్లో మీరు సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీకు మంచి ఉద్యోగ అవకాశాలు ఒప్పించడం కానీ, మీకు మంచి గైడెన్స్ అందించడం కానీ, మీకు మంచి సలహాలు సూచనలు ఇచ్చి మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకొని వెళ్ళడానికి వారి వంతుగా సహాయాన్ని అందించడం కానీ, మీరు వ్యాపారం చేస్తున్న వారైతే మీ యొక్క వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచుకోవాలో మంచి సలహాలు ఇస్తారు, మంచి గైడెన్స్ని ఇస్తారు. మీకు మీ యొక్క వ్యాపార జీవితంలో చేదోడు వాదోడుగా నిలుస్తారు, మెలకువలు నేర్పుతారు. వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచుకోవాలో వారి నుండి మీరు వాటి మాటల ద్వారా నేర్చుకోగలుగుతారు. ఈ విధంగా మీ మీ యొక్క లైఫ్ని సెటిల్ చేయడానికి వారు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మంచి మంచి అవకాశాలను మీకు రావడంలో వారి కీలకమైన పాత్రను కూడా పోషిస్తూ ఉంటారు. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో మీ యొక్క లైఫ్లో సెటిల్ చేయడానికి ఒక వ్యక్తి ఇష్టపడుతూ ఉన్నారు, మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి వారు మీ యొక్క జీవితంలోనే మీకు ఏదో ఒక మంచి చేయాలని చెప్పి ఎప్పుడు కూడా తహతహలాడుతూ ఉంటారు. ఆ వ్యక్తి స్త్రీ కానీ పురుషుడు కానీ ఇలా ఎవరైనా సరే మీ యొక్క జీవితంలో అపారమైనటువంటి అభిమానాన్ని మీ పైన వారు పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు మంచి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఏ విధంగా ఉంటుందంటే బయట వ్యక్తులు మన విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకుంటే మనం తట్టుకోలేకపోతాము. వారు ఏవైనా సలహాలు ఇస్తే గనక మాకు వీరు సలహాలు ఇచ్చేది ఏంటి అనే మనస్తత్వం కూడా చాలా మందిలో ఉంటుంది. మీరు ఆ విధంగా ఉన్నారు అంటే మంచి వ్యక్తిని మీ యొక్క జీవితంలో నుండి మీరు పోగొట్టుకున్నవారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీ మంచిని కోరుకునే వ్యక్తి మీ పైన అధికారాన్ని చెలాయించినా కానీ మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే వారు మీ పైన అభిమానంతో మీకు మంచి జరగాలని చెప్పి ఉద్దేశంతో మీరు చేసే తప్పులు, మీరు చేసే పొరపాట్లు చేయకుండా మిమ్మల్ని అడ్డుకుంటూ ఉంటారు. మంచి మంచి సలహాలు మీకు అందిస్తూ ఉంటారు.
అయితే మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మీరు మంచి స్థితిలోకి చేరుకోవడానికి ఆశపడుతున్నటువంటి వ్యక్తి ఎవరో గుర్తించి వారి సలహాలు సూచనలు వినడానికి ప్రయత్నం చేయండి. వారితో బంధాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విచ్ఛిన్నం చేసుకోకూడదు. అటువంటి వ్యక్తులతో బంధం అనేది నిలుపుకోవడానికి మీరు నిరంతరం ప్రయత్నం చేయాలి. అప్పుడే మీ యొక్క జీవితంలో సక్సెస్తో దూసుకు వెళ్ళగలుగుతారు. అలాగే మేషరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మీకు అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి కారణంగానే మీకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యకు కూడా పరిష్కారం అనేది లభించబోతుంది. అంటే కుటుంబ జీవితానికి సంబంధించి, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఒక పెద్ద సమస్యతో చాలా కాలంగా మీరు సతమతమవుతూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో మీకు అద్భుతం జరగబోతుంది. ఆ సమస్యకు పరిష్కారం అతి త్వరలోనే మీకు లభించబోతుంది. అంటే ఇదివరకు ఎప్పుడు కూడా మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ సమస్యకు పరిష్కారం అనేది దొరకలేదు. ఈ సమయంలో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలం నుండి ఆ వ్యాపార జీవితంలో కొనసాగుతూ మీ యొక్క వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలో తెలియక సతమతం అవుతున్నారో అతి త్వరలోనే మీ యొక్క వ్యాపార జీవితంలో ఊహించని పరిణామాలు మీరు చూడబోతున్నారు. దానికి కూడా ఆ యొక్క వ్యక్తి సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఒక వృత్తిపరంలో ముందుకు వెళ్ళడానికి, మీ యొక్క లైఫ్లో మీరు సెటిల్ కావడానికి, మీరు మీ యొక్క విద్యా జీవితంలో మంచి ఫలితాలు సాధించడానికి, విదేశాలకు వెళ్ళడానికి విధంగా మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికను నెరవేర్చుకోవడంలో తన యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. అంటే ప్రత్యక్షంగా వారు మీకు కలబడేలాగా హెల్ప్ చేయవచ్చు, లేదా పరోక్షంగా మీ యొక్క గెలుపుకు వారు కారణం కావచ్చు. కానీ మీ యొక్క జీవితంలో వారి వల్లే మీరు లైఫ్లో సెటిల్ కాబోతున్నారు. అటువంటి వ్యక్తులతో మీ యొక్క బంధాన్ని కాపాడుకోవడం కోసం మీ యొక్క నిరంతరం ప్రయత్నం చేయండి. అటువంటి వ్యక్తులతో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకున్నారు అంటే మీరు చాలా బాధపడవలసి వస్తుంది. అయితే మేషరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. ఆ శ్రీరామచంద్రుడి మూర్తిని, సీతమ్మ వారిని నిత్యం ఆరాధించండి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడుపుకోండి. గురువారం చేసే విష్ణు పూజల వలన కూడా మీకు సకల శుభాలు కలుగుతాయి. మీ నిత్యం దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోండి.
అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా మీరు శుభ ఫలితాలు పొందుకోవడానికి ఆర్థిక స్థితి అనుమతిస్తే గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అయితే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు శివారాధనతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా ఆరాధించండి. అలాగే మీకు తోచినంతలో ఇతరులకు సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకు ఇస్తాడు. మేషరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు అంటే మీరు అదృష్టవంతులు కాబోయే ముందు దేవుడు పంపించే 6 సంకేతాలు ఇవే. మరి మేషరాశి వారు అదృష్టవంతులు కాబోయే ముందు దేవుడు పంపించే ఆ 6 సంకేతాలు ఏ విధంగా ఉంటాయి? మీకు అదృష్టం పట్టి విపరీతమైన ధనవృద్ధి ఎలా కలుగుతుంది? మేషరాశి వారు అదృష్టవంతులు కాబోయే ముందు చేసే సంకేతాలను అసలు మీరు ఎలా గ్రహించాలి? ఈ రాశి వాళ్ళ జాతకులు వారి ఇంట్లోకి లక్ష్మీదేవి రూపంలో అదృష్టం వరించే ముందు ఎలాంటి సూచనలు కనబడతాయి? వాటిని మీరు ఎలా గమనించాలి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. లక్ష్మీదేవి వచ్చే ముందు మీ ఆలోచనలు మార్పులు వస్తాయి. మీ యొక్క కుటుంబంలో ఒకరి మీద ఒకరికి ఆప్యాయతలు, అనురాగాలు, ప్రేమలు పెరుగుతాయి. అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య, భార్యాభర్తల మధ్య కలహాలకు అస్సలు స్పేస్ అనేది ఉండదు. మనస్పర్ధలు, విభేదాలు, గొడవలు తగ్గి ఎంతో సంతోషంగా ఉన్నారు అంటే మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు భావించాల్సి ఉంటుంది. ఇకపోతే ఇంకో ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటు వేస్తుందని ముందుగానే మనం చంపేందుకు ప్రయత్నం చేస్తారు. కానీ పాములు శుభసూచకం అని కూడా కొంతమందికి నమ్మకం అన్నమాట. ఇంట్లో ఎప్పుడైనా సరే రెండు తలల పాము మీకు కనిపించిందంటే చాలా మంచిది. రెండు తలల పాము చూసిన వారి ఇంటికి వెళ్ళడం వల్ల కూడా శుభం కలుగుతుంది. పాము కనిపిస్తే చంపకుండా బయటకు వెళ్ళేందుకు మార్గం చూపించాలి. ఇలా చేస్తే ఆ ఇంటికి లక్ష్మీదేవి తలుపు తడుతుంది. ఇకపోతే కోకిల కూత. కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది కదా. అయితే కోకిల చేసే శబ్దం ధనానికి శుభసూచకంగా, మంచి రోజులు రావడానికి శుభాశీసూచకంగా చెప్తూ ఉంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభం అశుభం ఐడెంటిఫై చేస్తారు. ఉదయం సమయంలో ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత మీకు వినిపిస్తే నష్టం జరుగుతుంది. అదే సాయంత్రం పూట వినిపిస్తే శుభం జరుగుతుంది. ఇక మధ్యాహ్న సమయంలో కోకిల కూత వినిపించిన శుభం జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఏదైనా సరే పని మీద మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఆ సమయంలో కోకిల కూసిన శబ్దం మీకు వినిపిస్తే లాభాలు వస్తాయని, అంటే మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో లాభాలు వస్తాయని. అదేవిధంగా మామిడి చెట్టు మీద కూర్చొని కోకిల కూస్తూ ఉంటే లక్ష్మీదేవి వస్తుందని నమ్ముతూ ఉంటారు.
ఇక ఇంట్లో చీమలు గనక ఉంటే చీమల మందు వేసి మరీ చంపేస్తూ ఉంటారు కదా. అయితే ఇంట్లో గనక నల్ల చీమలు గనక తిరుగుతూ ఉంటే మంచిదని మన శాస్త్రం చెబుతుంది. ఇక అలాగే నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే మంచిదని అంటూ ఉంటారు. అక్షింతలు అనేటివి శుభం కలుగజేసేవి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక అక్షింతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదలతో ముడిపెడుతూ ఉంటారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఇక పోతే బల్లి పడితే చాలామంది మనసులో చిరాకు పడుతూ ఉంటారు కదా. అయితే అశుభంగా భావిస్తూ ఉంటారు కూడా. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయని నమ్ముతూ ఉంటారు. శాస్త్రం ప్రకారంగా మనం గమనించుకున్నట్లయితే కుడి చేతి పైన అంటే కుడి చేతిపై పడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం చేసుకోండి. బల్లి సంపదలకు చిహ్నంగా భావిస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకంగా పరిగణించబడుతుంది. అయితే మీరు కొన్ని కారణాల వల్ల ఆ చెట్టును నరికితే దానివల్ల మీకు రాబోయే రోజుల్లో అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతూ ఉన్నట్లయితే కనుక మీకు ఆర్థిక పరమైన విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం చేసుకోండి. మీరు నిద్రపోతున్న సమయంలో రాత్రిపూట కలలో గనక చీపురు, గుడ్లగూవ, ఏనుగు, ముంగిస, శంఖం, బల్లి, అదేవిధంగా నక్షత్రం, పాము, గులాబీ ఇటువంటివి కనిపిస్తే మీకు కనుక మీకు అయితే సంపదలకు పెరిగేందుకు సంకేతాలుగా భావించండి. అదేవిధంగా రాబోయే రోజులు మీకు చాలా శుభ సూచకంగా ఉంటుందని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు ఉదయం వేళలో ఎక్కడికైనా సరే బయటకు వెళ్తున్నప్పుడు దారిలో ఎవరైనా వ్యక్తి ఊడుస్తూ కనిపిస్తే మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరగానే తొలగిపోతాయని అర్థం అన్నమాట. ఇక త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి చేరుతుందని కూడా సంకేతం అని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ఉదయం నిద్రలేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనేందుకు సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును గనక చూసినట్లయితే అది కూడా సంపదకు సంకేతంగా భావించాలి. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో మీకు కుక్క నోటిలో ఆహారం అంటే ఏదైనా శాకాహారం లేదా రొట్టెని తీసుకొని రావడం గమనిస్తే గనక మీరు డబ్బు సంపాదించుకోబోతున్నారని అర్థం. అంటే మీరు కోటీశ్వరులు అవ్వబోతున్నారని అర్థం చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మీ ఇంటి ప్రధాన గుమ్మం లేదా ఇంటి ఆవరణలో నల్లని పక్షులు వచ్చి ఏదైనా తింటూ కనిపించినా అది శుభ సంకేతమే అన్నమాట. ఇంటికి తెల్ల పావురం రావడం శుభ సంకేతం. తెల్ల పావురం రాక ఒక శుభ సందేశాన్ని తెస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. తెల్లటి పావురం ఇంటిపై కప్పుమైన కూర్చొని కూయటం మీ యొక్క ఇంటికి శ్రేయస్కరమని కూడా మీ ఇంటికి లక్ష్మీదేవి రావడానికి శుభ సూచకంగా చెబుతూ ఉంటారు.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోకి రామచిలక రావడం శుభసూచకంగా భావిస్తూ ఉంటారు. రామచిలకలను ఐశ్వర్యం, శ్రేయస్సు, సంపదలకు చిహ్నంగా చూస్తారు. చిలక డబ్బు సంపాదించడానికి శుభ సందేశంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రామచిలక సంపదలకు చిహ్నంగా చెప్పబడుతుంది. రామచిలకకు కుబేరుడికి సంబంధం ఉంటుందని శుభానికి ప్రతీక అని కూడా చెప్తూ ఉంటారు. రామచిలకను ఇంట్లోకి రావడం వలన సంపదలు పెరుగుతాయని, శాస్త్రంలో మంచిగా లాభాలు వస్తాయని, అదేవిధంగా మీకు వసూలు కాని కొన్ని రుణాలు సైతం వసూలు అవుతాయని నమ్ముతూ ఉంటారు. ఇకపోతే సాధారణంగా ఇల్లు శుభ్రంగా ఉంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే పనులనేటివి సజావుగా సాగుతూ ఉంటాయి. పనులు సజావుగా అయితే ప్రతిఫలం ఉంటుంది. ఆ యొక్క నమ్మకంతో ముందుకు వెళ్తే అంతా మంచి జరుగుతుంది. ఇక కుదిరితే భగవంతుణ్ణి నాకు డబ్బులు ఇవ్వు, ఐశ్వర్యాన్ని ఇవ్వు, లేకపోతే కారు బంగ్లాలు ఇవ్వు అని కాకుండా దేనినైనా సరే సాధించుకునే శక్తి నీవు దేవుడా అది కోరుకుంటే తప్పకుండా ఆ విధంగా మీరు దేవదేవుళ్ళపైన నమ్మకం ఉంచితే దైవం మీకు అండగా, తోడుగా, నీడగా, సపోర్ట్గా ఉంటుంది. అలా మేషరాశి వారికి డబ్బు వచ్చే ముందు ఇప్పుడు మనం చెప్పుకున్న సంకేతాలను లక్ష్మీదేవి మీకు ఇస్తుంది. మీకు అదృష్టం పట్టి విపరీతమైన ఆదాయం, ధనం వృద్ధి కలుగుతుంది. మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. అపారమైన శ్రేయస్సు, సంపదలను పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం మేషరాశికి గల జాతకులను సంపన్నులను చేస్తుంది. ఈ విధంగా మేషరాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో మంచి రోజులను చూడబోతూ ఉన్నారు. ఇలా మీరు అదృష్టవంతులు కాబోయే ముందు సంకేతాలు రావడంతో ధనవంతులు అవుతారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. Please like చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.